గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఉద్ధవ గీత. భగవద్గీత చాలా సుప్రసిద్ధమైన గ్రంథం. దాని పేరు తెలియని భారతీయుడు కానీ హైందవుడు కానీ ఉండడు. భగవంతుడు గానం చేసినదే భగవద్గీత. భగవద్ధామంలో వాక్కు గీతంలా ఉంటుందని బ్రహ్మ సంహితలో చెప్పబడింది. కనుక భగవద్వాణి గీతంలో ఉండడం లేదా గీతమే అయి ఉండడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు. అయితే భగవద్గీతతో పాటు భక్త బృందంలో ఉద్ధవ గీత కూడా చాలా ప్రాశస్తాన్ని పొందింది. అయితే ఇందులో గానం చేసింది ఉద్ధవుడు కాదు, ఉద్ధవునికి శ్రీకృష్ణుడు చేసిన ఉపదేశమే ఉద్ధవ గీత. ఇది చాలా తాత్విక రహస్యాలతో కూడినట్టు ఉపదేశం. ఉద్ధవుడు శ్రీకృష్ణునికి అత్యంత సన్నిహితుడు. దేవదేవుడు తన అవతారాన్ని పరిసమాప్తి చేసి స్వధామానికి వెళ్ళిపోతున్నాడని అర్థం చేసుకున్న ఉద్ధవుడు తనను కూడా అతని వెంట తీసుకుపోమని అర్థించాడు. కానీ శ్రీకృష్ణ భగవానుడు అలా చేయలేదు. పైగా సన్యాసాన్ని స్వీకరించి మనస్సును తనపైననే లగ్నమనర్చి సకల జీవుల పట్ల దయ కలిగి జగత్తులో సంచరించమని, బదరికాశ్రమానికి వెళ్ళమని ఆదేశించాడు. ఆ దేవదేవుడు ఆ విధంగా ఉపదేశించడానికి గల కారణాన్ని ఆచార్యుల వారు ఈ విధంగా వివరించారు. ధరణిపై అవతరించి నూట ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు తనలో తాను ఈ విధంగా అనుకున్నాడు. పరమాసక్తితో నన్ను చూడకోరిన భక్తులందరి కోరికను ఈ ధరణిపై నేను తీర్చాను. రుక్మిణితో సహా పదహారు వేల నూట ఎనిమిదిగురు కన్యలను వివాహం చేసుకున్నాను. దానవుల్ని వధించాను. బృందావనము, మధుర, ద్వారక, హస్తినాపురము, మిథిల వంటి అనేక ప్రదేశాలలో బంధుమిత్రులతోనూ శ్రేయోభిలాషులతోనూ కలిసిమెలిసి తిరిగాను. ఈ విధంగా భూలోకంలో కాకుండా భూలోకానికి కిందనున్న లోకాల్లోనూ భక్తులకు నా దర్శనాన్ని ఇచ్చాను. నా తల్లి యొక్క ఆరుగురు పుత్రుల్ని తిరిగి తేవడానికి సుతలానికి వెళ్ళి బలి మహారాజుకి దర్శనమిచ్చాను. గురుపుత్రుని తీసుకురావడానికి నేరుగా యమరాజు సభకు వెళ్ళి అతనికి దర్శనమిచ్చాను. పారిజాత వృక్షం కొరకు వెళ్ళినప్పుడు స్వర్గంలో ఇంద్రునికి దర్శనమిచ్చాను. బ్రాహ్మణ పుత్రులను తీసుకొచ్చే నెపంతో మహావైకుంఠలోకానికి వెళ్ళి అక్కడ నంద సునంద సుదర్శనాథులకు దర్శనమిచ్చాను. ఈ విధంగా అందరి కోరికలు తీర్చినప్పటికీ బదరికాశ్రమంలో నా సాంగత్యం కోరి వేచినట్టి నరనారాయణ ఋషికి ఆయనతో పాటు ఇతర పరమహంసలకు దర్శనాన్ని ఇవ్వలేకపోయాను. ఈ నూట ఇరవై ఐదేళ్లు నేను పూర్తిగా లీలా ప్రదర్శనలోనే మునిగుండడం వల్ల వారిని కలుసుకోవడం వీలు కాలేదు.
అయినా ఉద్ధవుడు నాతో సమానుడు. నా సమస్త దివ్యైశ్వర్యాలను నాతో సమానంగా కలిగినట్టివాడు. నా పక్షాన ఇతనిని బదరికాశ్రమానికి పంపడం ఉత్తమని నేను భావిస్తున్నాను. సమస్త జ్ఞానాన్ని నేను ఉద్ధవునికి ఉపదేశిస్తాను. తర్వాత అతడు బదరికాశ్రమానికి వెళ్ళి ఆ జ్ఞానాన్ని అక్కడ ఋషులకు అందజేయగలడు. నా పాదపద్మ సేవా విధానాన్ని ఉద్ధవుడే వారికి చక్కగా బోధిస్తాడు. నా భక్తి అమూల్యమైన నిధి వంటిది. అటువంటి భక్తి విజ్ఞానాన్ని వినడం ద్వారా నరనారాయణది ఋషుల సమస్త కోరికలు నెరవేరుతాయి. శ్రీకృష్ణుడు ఈ విధంగా బదరికాశ్రమంలోని ఋషుల గురించి ఆలోచిస్తూ వారికి దివ్య జ్ఞానాన్ని అందజేయడానికి ఉద్ధవుని మాధ్యమంగా వాడుకున్నాడు. ఉద్ధవునికి ఆ దేవదేవుడు దివ్యోపదేశాన్ని చేసి తర్వాత అతని ద్వారా వారికి జ్ఞానబోధ కావింపచేశాడు. ఆ విధంగా ఉద్ధవునికి శ్రీకృష్ణుడు తెలిపిన దివ్య జ్ఞానమే ఉద్ధవ గీత. ఈ ఉపదేశంతో శ్రీకృష్ణ భగవానుడు నానా రకాలైన విషయాలను చర్చించాడు. వాటిలోని అంశాలను ఒక్కొక్కటి సంక్షిప్త రూపంలో వినండి. సకామ కర్మ స్వభావము. శ్రీ భగవాను ఉవాచ. మనిషి నాకు పూర్తిగా శరణాగతుడై నేను చెప్పిన విధంగా భక్తిలో మనస్సును జాగ్రత్తగా ఏకాగ్రపరిచి అకాముడై వర్ణాశ్రమ పద్ధతిలో జీవితాన్ని గడపాలి. అతడు ఇంద్రియ భోగంపై ఆధారపడిన అన్ని కర్మలను త్యజించి దానికి బదులుగా పురోగతి కలిగించే విధియుక్త కర్మలన్నీ చేపట్టాలి. అట్టి వ్యక్తి నా సంపూర్ణ జ్ఞానం కలిగినవాడు, శాంతుడు, ఆధ్యాత్మిక ఉన్నతి కారణంగా నాకు అభిన్నుడు అయిన ప్రామాణిక గురుదేవుని ఆశ్రయించాలి. అతడు అన్ని పరిస్థితుల్లో నిజ ప్రయోజనాన్ని మాత్రమే చూస్తూ భార్య, సంతానము, ఇల్లు, క్షేత్రము, స్వజనులు, విత్తము పట్ల ఉదాసీనుడై ఉండాలి. దోషరహితంగా కల్మషరహితంగా యజ్ఞాలు చేస్తే తదుపరి జన్మలో జీవుడు స్వర్గాన్ని చేరుకుంటాడు. కానీ అటువంటి ఫలం కాలంలో నశించిపోతుంది. మృత్యుభయము దేవతలకైనా బ్రహ్మకైనా తప్పదు. త్రిగుణాధీనుడై సకామకర్మములు చేసే జీవులు దేవదేవుడైనా నాకు భయపడవలసి ఉంటుంది. బద్ధముక్త జీవుల లక్షణాలు. శ్రీ భగవానువాచ. నిజానికి ఆత్మకు బంధమోక్షాలు లేకపోయినా జీవుడు ఒకప్పుడు బద్ధుడని మరొకప్పుడు ముక్తుడని చెప్పబడుతుంటాడు. విద్య అవిద్య రెండూ కూడా నా శక్తి విస్తారాలే. జీవుడు నా అంశ. అవిద్యచే అతడు అనాదికాలంగా భవబంధంలో చిక్కుబడి ఉన్నాడు. ఇక విద్యచే అతడు ముక్తుడు కాగలడు. విషయవాంఛ కల్మషం నుంచి బయటపడిన విద్వాంసుడు దేహకర్మలకు తనను కర్తగా భావించడు. పైగా అట్టి అన్ని కర్మలలో గుణాల నుండి పుట్టిన ఇంద్రియాలు ఆ ప్రకృతి నుంచి ఉత్పన్నమైన ఇంద్రియార్థాలతో సంపర్కం చెందుతున్నాయని అర్థం చేసుకుంటాడు. కాగా అజ్ఞాని అయిన వ్యక్తి కర్మానుసారంగా లభించిన దేహంలో ఉంటూ తనను కర్తగా భావిస్తాడు.
ఆ విధంగా అతడు కర్మలచే బద్ధుడవుతాడు. ఉద్ధవా, ముక్తులైనట్టి సాధుపురుషులకు స్వయంగా నేనే చర్మాశ్రయాన్ని, జీవనశైలిని అయ్యున్నాను. అటువంటి భక్తుల సాంగత్యంలో సాచపడి ప్రేమ భక్తిలో మనిషి నెలకొనకపోతే సంసారం నుంచి బయటపడే ఉపాయం అతని దగ్గర ఏది ఉండబోదు. బృందావనవాసుల విశుద్ధ ప్రేమ. శ్రీ భగవాన్ ఉవాచ. నా విశుద్ధ భక్తుల సాంగత్యంలో మనిషి ఇంద్రియభోగాల పట్ల ఆసక్తిని నశింపచేసుకుంటాడు. అటువంటి దివ్యమైన సాంగత్యం నన్ను నా భక్తునికి ఆధీనంగా చేస్తుంది. మనిషి ఎన్ని యజ్ఞాలు చేసినా, తాత్విక విశ్లేషణ చేసినా, తపస్సు చేసినా, సన్యాసం స్వీకరించినా, చెట్లు నాటించడం వంటి ప్రజోపకార కార్యాలు చేసినా, వ్రతాలు చేసినా, దేవతార్చనం చేసినా, మంత్రసాధన చేసినా, తీర్థయాత్రలు చేసినా, ఎన్ని నియమ నిబంధనలు పాటించినా నన్ను ఆధీనుని చేసుకోలేడు. గోపికలతో పాటు బృందావనవాసులైన గోపులు యమళార్జుల వృక్షాల వంటి స్థావరాలు, మృగాలు, లతలు, మొక్కలు వంటి మూఢ బుద్ధిజీవులు, కాళీయుని వంటి నాగులు నా ఎడ అనన్యమైన ప్రేమచే సిద్ధిని పొందారు. గోపికాది బృందావనవాసులు గాఢమైన ప్రేమతో సర్వదా నాయందే పూర్తిగా అనురక్తులై ఉండేవారు. గోపికలు తమ చిత్తములలో నా పట్ల ఎంత అనురక్తులై ఉండేవారంటే వారి దేహాలను ఇహపరాలను వారు తలసలేదు. అప్రమత్తతో గురువును అర్చిస్తూ స్థిరమైన బుద్ధితో ఏకాంత భక్తిని వృద్ధి చేసుకోవాలి. తర్వాత దివ్య జ్ఞానమనే గొడ్డలితో ఆత్మ యొక్క భౌతిక ఉపాధిని ఖండించి వేయాలి. దేవదేవుని అనుభూతం చేసుకున్న తర్వాత ఆ జ్ఞానగొడ్డల్ని విడిచిపెట్టేయాలి. యోగ పద్ధతి మరియు యోగ సిద్ధులు. శ్రీ భగవాను ఉవాచ. మనస్సు పూర్తిగా నాయందు స్థిరపడినవాడు తన ఆత్మయందు నన్ను, నాయందు వ్యక్తిగతాత్మని దర్శించాలి. ఆ విధంగా సూర్యకిరణాలు పూర్తిగా సూర్యునితో ఏకమై ఉన్నట్లుగా అతడు వ్యక్తిగతాత్మలు పరమాత్మతో జతకూడి ఉన్నాయి ఉన్నాయని అతను దర్శిస్తాడు. యోగి ఆ విధమైన తీవ్రమైన ధ్యానంలో నెలకొనినప్పుడు మనసు నుంచి నిగ్రహించబడి ద్రవ్యజ్ఞాన క్రియా భ్రమ పూర్తిగా తొలగిపోతుంది. యోగసిద్ధులు పద్దెనిమిది రకాలుగా ఉంటాయి. వాటిలో నన్ను ఆశ్రయించినవైన ఎనిమిది ప్రధానమైనవి, సత్వగుణాశ్రితములైన పది గౌణమైనవి. ఆకలి దప్పులు లేకపోవడం, దూరం నుండే విని విషయాలను తెలుసుకోవడం, మనోవేగంతో ప్రయాణించగలగడం, కోరిన రూపాన్ని ధరించడం, ఇతరుల దేహాలలోకి ప్రవేశించడం, ఇచ్ఛామరణం పొందడం, అప్సరసలతో కూడి దేవతలు క్రీడించడాన్ని చూడగలగడం, సంకల్పసిద్ధి, అడ్డులేనట్టి ఆదేశాలు ఇవ్వగలగడం అనేవి పది గౌణ సిద్ధులు.
అణిమ సూక్ష్మదానిమైన దానికంటే సూక్ష్మంగా కావడం. మహిమ అతి బరువైన దానికంటే బరువుగా కావడం. లఘిమ అతి తేలికైన దానికంటే తేలికగా కావడం. ప్రాప్తి కోరినదల్లా పొందగలగడం. ప్రాకామ్య ఇహపరాల్లోని ఏ భోగ్య వస్తువునైనా పొందడం. ఈసిత నియంత్రణ సిద్ధి. వసిత ఇతరులను వశీకరణ చేసుకోవడం. కామావాసాయిత ఎచ్చోటి నుండైనా దేనినైనా అపరిమితమైన స్థాన్ స్థాయిలో పొందగలగడం అనేవి అష్టసిద్ధులు. ఉద్ధవా, యోగానికి, సాంఖ్యానికి, ధర్మానికి, బ్రహ్మవాదులకు నేనే కారణాన్ని, రక్షకుడిని మరియు యోగసిద్ధులకు ప్రభువుని. ఉత్తమ జన్మము, ఔషధులు, తపస్సు, మంత్రాలచే లభ్యమయ్యే యోగ సిద్ధులు నా భక్తి చేత సాధించబడతాయి. నిజానికి యోగసిద్ధులు అడ్డంకులని, వృథాకాల వ్యయమని భక్తి యోగ నిపుణులు చెప్తారు. భగవద్విభూతి. శ్రీ భగవాను వాచ. ఉద్ధవా, సకల జీవులకు నేను పరమాత్ముడను. అందువలన నేనే అందరి హితైషిని, పరమ నియామకుడను. వేదాలలో నేను బ్రహ్మను, మంత్రాలలో ఓంకారమును, అక్షరాలలో అకారమును, ఛందస్సులో గాయత్రి మంత్రాన్ని అయ్యున్నాను. దేవతలలో నేను ఇంద్రుడిని, అదితి తనయులలో విష్ణువును, రుద్రులలో శివుడును, బ్రహ్మర్షుల్లో భృగువును, దేవర్షులలో నారదుడును, గోవులలో కామధేనువునయ్యున్నాను. తీర్థములో గంగానదిని, జలాశయములో సముద్రాన్ని, ఆయుధాలలో ధనస్సును, ధనుర్ధారుల్లో శివుడను నేనే. నివాస స్థానాలలో మేరుపర్వతాన్ని, దుర్గమ స్థానాలలో హిమాలయాన్ని, వృక్షాలలో అశ్వత్థ వృక్షాన్ని, ఓషధుల్లో యవధాన్యాన్ని నేనయ్యున్నాను. శక్తి, సౌందర్యము, యశస్సు, అణుకువ, త్యాగము, మానసిక సుఖము, సౌభాగ్యము, బలము, ఓర్పు, ఆధ్యాత్మిక జ్ఞానము అన్నీ నా విభూతులే. వర్ణాశ్రమ పద్ధతి. శ్రీ భగవాను వాచ. శాంతి, ఇంద్రియ నిగ్రహము, తపస్సు మొదలైన లక్షణాలు బ్రాహ్మణుల గుణాలు. తేజస్సు, శారీరక బలము, సంకల్పము, శౌర్యాదులు క్షత్రియుల గుణాలు. వేద నాగరికత యందు శ్రద్ధ, దానశీలత, బ్రాహ్మణుల సేవ వంటివి వైశ్యుల గుణాలు. బ్రాహ్మణులను, గోవులను, దేవతలను, పూజనీయులను సేవించడం అనేది శూద్రుల గుణాలు. అపరిశుభ్రత, వంచన, దొంగతనము, వ్యర్థమైన జగడము, శ్రద్ధ లేకపోవడం, కామము, కోపము, అత్యాశ అనేవి వర్ణాశ్రమ పద్ధతికి బయట ఉండేవారి స్వభావాలు. అహింస, సత్యము, నీతి, అన్యుల సుఖ సంక్షేమ వాంఛ, కామ క్రోధ లోభ రాహిత్యము అనేవి సర్వవర్ణాల జనుల ధర్మాలు.
గాయత్రీ మంత్ర దీక్ష ద్వారా ద్విజత్వాన్ని పొంది గురువును సేవించాలి. ఆచార్యుని నన్నుగానే తెలుసుకోవాలి. ఆయనను సామాన్య వ్యక్తిగా తలచకూడదు. ఆయన పట్ల అసూయ చూపించవద్దు. ఆయన సర్వదేవమయుడు. గృహ బాధ్యతలను స్వీకరించడం ద్వారా నన్ను ఆరాధించే గృహస్థ భక్తుడు ఇంటిలోనే ఉండవచ్చును, తీర్థస్థానానికి పోవచ్చును, లేదా బాధ్యతాయుతుడైన పుత్రుడు ఉంటే సన్యాసం తీసుకోవచ్చును. తర్వాత దేవదేవుడు వానప్రస్థ సన్యాసాశ్రమంలో విధులను విపులంగా వివరి వర్ణించాడు. ఆధ్యాత్మిక జ్ఞానసిద్ధి. శ్రీ భగవాన్ ఉవాచ. అహింస, సత్యము, ఇతరుల సొమ్మును దొంగిలించకపోవడం, వైరాగ్యం, వినమ్రత, అసంచయము, ధర్మములో నమ్మకము, బ్రహ్మచర్యము, మౌనము, స్థైర్యము, క్షమ, అభయము అనేవి యమములు. అంతరశౌచము, బాహ్య శౌచము, నామజపము, తపస్సు, యజ్ఞము, శ్రద్ధ, ఆతిథ్యము, నా అర్చనము, తీర్థాటనము, పరమ లాభం కొరకే వర్తించడము, దానిని అభిలషించడం, సంతుష్టి, గురుసేవ అనేవి పన్నెండు నియమాలు. ఈ ఇరవై నాలుగు అంశాలను నా భక్తిలో అనుసరించే వానికి అవి సమి సమస్త భీష్టాలని నెరవేరుస్తాయి. నేను దేవదేవుడననే భావనను కలిగి ఉండడమే నిజమైన ఐశ్వర్యం. నా ఎడ భక్తియే పరమలాభం. ఆత్మయందు మిథ్యాపూర్వకమైన ద్వైత భావాన్ని నశింపచేసేదే విద్య. అకార్యముల పట్ల హేయభావమే నమ్రత. బంధ విముక్తి పద్ధతిని ఎరిగినవాడే పండితుడు. దేహంతో మనసుతో తాదాత్మ్యము చెందినవాడే మూర్ఖుడు. నా చెంతకు చేర్చేదే నిజమైన జీవన పథం. ఇంద్రియభోగమే దుష్టమార్గం. జగద్గురువైన నేను ఎల్లరి నిజమైన మిత్రుడిని. దేహమే జీవుని గృహం. నిరంతర గుణదోష దృష్టియే దోషగుణం. లౌకిక మంచి చెడులను దాటటమే ఉత్తమ గుణం. విశుద్ధ భక్తి యోగం. శ్రీ భగవానువాచ. సకామకర్మలో సంతుష్టి చెందినంత వరకు, శ్రవణ కీర్తన విష్ణుస్మరణ ద్వారా భక్తిలో రుచి ఉత్పన్నం కానంత వరకు మనిషి వేదాదేశ ఫలం చేయవలసి ఉంటుంది. మానవ జన్మము విశుద్ధ జ్ఞానమయము. భగవత్ ప్రేమను పొందడానికి సహాయపడుతుంది కనుక స్వర్గవాసులు నరకవాసులు ఇద్దరూ ధరణిపై మానవ జన్మను కోరుకుంటారు. స్వర్గలోక దేహాలు కానీ నరలోక దేహాలు కానీ అటువంటి అవకాశాన్ని ఇవ్వవు. నన్ను సర్వాత్మునిగా దేవదేవునిగా చూసినప్పుడు హృదయ గ్రంథి తెగిపోతుంది. సకల సంశయాలు నశిస్తాయి. కామ్య కర్మ పరంపర ఆగిపోతుంది. అందుకే నా యందు చిత్తము లగ్నం చేసి భక్తియుత సేవలో నెలకొనే భక్తునికి జ్ఞాన వైరాగ్య సాధనాలు ఈ జగత్తులో సర్వోన్నత సిద్ధి సాధనాలు కాబోవు. ఒకవేళ నా భక్తుడు స్వర్గప్రాప్తిని, మోక్షాన్ని లేదా నా ధామవాసాన్ని ఏది కోరినా ఆ వరాన్ని సులభంగా పొందుతాడు.
తర్వాత శ్రీకృష్ణుడు ఉద్ధవునికి వేదపదం గురించి పూర్తిగా వివరించాడు. తర్వాత సృష్టితత్వాల గణనం గురించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు అవంతి బ్రాహ్మణుని గీతము ద్వారా వైరాగ్య బోధ చేశాడు. సంపద వలన కలిగే పదిహేను రకాల అనర్థాలను అతను గానం చేశాడు. అవే శౌర్యము, హింస, అసత్యము, మోసము, కామము, కోపము, గర్వము, కలహము, అసమ్మతి, ద్వేషము, అవిశ్వాసము, శత్రుత్వము, వనితానురక్తి, జూదము, మద్యపానము అనేవి. అవంతి బ్రాహ్మణుని గీతం తర్వాత శ్రీకృష్ణుడు సాంఖ్యతత్వ వివరణ చేశాడు. ప్రకృతి త్రిగుణాలు, త్రిగుణాలకు అతీతమైన స్థితిని ఆ దేవదేవుడు తర్వాత వర్ణించాడు. ఆ తర్వాత స్త్రీ సాంగత్యం వల్ల కలిగే ప్రభావాన్ని ఐలగీత ద్వారా వివరించడం జరిగింది. దాని తర్వాత శ్రీకృష్ణుడు ఉద్ధవునికి తన అర్చనా విధిని గురించి విపులంగా వర్ణించాడు. మందిరం నిర్మించడం, తన కొరకు ఉద్యానవనాలు పెంచడం, ఉత్సవాలు నిర్వహించడం, శ్రీ విగ్రహారాధన చేయటం, పూజా విధి అన్నీ కూడా విపులంగా వివరించబడ్డాయి. ఆ తర్వాత జ్ఞానయోగము, ఆ పిమ్మట భక్తి యోగము వివరించబడ్డాయి. ఈ విధంగా దేవదేవుడైన శ్రీకృష్ణునిచే దివ్యోపదేశాన్ని పొందిన తర్వాత ఉద్ధవుడు ఆ దేవదేవునికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. కృష్ణ విరహాన్ని తలుచుకుని అతని హృదయం బద్దలైంది. కృష్ణ పాదాలకు నమస్కరించినప్పుడు అతని అశ్రువులచే పాదాలు తడిసిపోయాయి. తర్వాత ఉద్ధవుడు కృష్ణునికి పదే పదే నమస్కరిస్తూ ఆ దేవదేవుని పాదుకలను తన తలపై పెట్టుకుని ఆ దేవదేవుని తన హృదయంలో నిలుపుకొని బదరికాశ్రమానికి వెళ్ళాడు. అక్కడే అతడు తపోనిష్ఠుడై నిలిచాడు. ఎవరైతే ఈ ఉద్ధవ గీతను పరమశ్రద్ధతో స్వీకరిస్తారో వారు నిశ్చయంగా ముక్తిని పొందుతారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.